ఔరంగజేబు ఆఖరి మొఘల్ చక్రవర్తిగా 1658 నుంచి 1707 వరకు రాజ్యం చేశాడు. ఈ ఆరవ మొఘల్ చక్రవర్తి భారతదేశాన్ని ఏలిన వాళ్ళందరిలో కూడా అత్యంత వివాదాస్పదమైన, క్రూరమైన వ్యక్తిగా పేరు తెచ్చుకున్నారు. ఔరంగజేబు కాలంలో మొఘల్ సామ్రాజ్యం అత్యంత విస్తీర్ణం సాధించింది. ఔరంగజేబును ప్రపంచాధినేత అని కూడా పిలుస్తారు. అతని ముందు వచ్చిన మొఘల్ చక్రవర్తులు సాధారణంగా సర్వమత సామరస్యాన్ని తమ రాజకీయాల్లో ఒక భాగం చేశారు. ఆ విధంగా వారు తమ సామ్రాజ్యాన్ని తిరుగుబాటుల నుంచి కాపాడుకున్నారు. వారికి విరుద్ధంగా ఔరంగజేబు ఇతర మతాల వారిని నానా కష్టాలు పెట్టి చెడ్డ పేరు తెచ్చుకున్నారు. ఔరంగజేబు గొప్ప దైవభక్తుడు, మతాచారాలను తూచా తప్పకుండా పాటించేవాడు. అతని మత విశ్వాసాల ప్రకారం ముస్లింలు కాని వారిపై జిజియా పన్ను విధించాడు. ఇస్లాం మత శాస్త్రాల ప్రకారం ముస్లింల నుండి జకాత్ పన్నును, ముస్లిమేతరుల నుండి జిజియా పన్నును వసూలు చేసే సాంప్రదాయం ఉన్నప్పటికీ అతని పూర్వీకులు జిజియా పన్ను వసూలు చేయలేదు. ఔరంగజేబు మాత్రం ఇద్దరి నుండి పన్నులు వసూలు చేసి చెడ్డ పేరు తెచ్చుకొని మొఘల్ సామ్రాజ్య పతనానికి కారణమయ్యారు.